హాయ్, హలో, నమస్తే, welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు స్టాక్ మార్కెట్ అనలిస్ట్ పాదం మూర్తి గారు. ఆయనతో మాట్లాడదాం. హాయ్ మూర్తి గారు, నమస్తే.
నమస్తే,
ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను.
సార్, నిన్న సోమవారం మనం ఏదైతే మాట్లాడుకున్నామో అదే విధంగా స్టాక్ మార్కెట్ అనేది కొంచెం లాభాలతో మొదలైనా సరే ముగి ముగిసే టైంకి నష్టాలతో అనేది ఎండ్ అయిందనమాట. సో మరి ఈ రోజు చూసుకుంటే ఈ స్టాక్ మార్కెట్ నిఫ్టీ ఫిఫ్టీ అనేది one nought six point seven five and అలాగే సెన్సెక్స్ అనేది three sixty one point three one high ట్రెండ్లో ఉంది. సో మరి ఈ రోజు స్టాక్ మార్కెట్ ఎలా ఉండబోతుంది అంటారు?
నిన్న మనం చెప్పుకున్న విధంగా మార్కెట్ ఏదైతే కరెక్షన్కు గురయ్యే అవకాశం ఉందని చెప్పుకున్నాం, దానికి రీజన్ కూడా లాస్ట్ నవంబర్ దగ్గర నుంచి నవంబర్ డిసెంబర్ ఒక ర్యాలీ తీసుకున్న తర్వాత ఒక కన్సాలిడేషన్లో ఒక one week, January first week అంతా కూడా కన్సాలిడేషన్ నడిచి అక్కడి నుంచి మార్కెట్ ఒక కరెక్షన్ గురయ్యే అవకాశం ఉందని నిన్న మనం చెప్పడం జరిగింది. అదేవిధంగా నిన్నటి రోజున మార్కెట్ మీరు చెప్పిన విధంగా కొంచెం లాభాల్లో స్టార్ట్ అయినప్పుడు కూడా మళ్ళీ నిన్న నష్టాల్లోనే మనకి కంప్లీట్ చేయడం అనేది జరిగింది. నిన్న కొంచెం భారీగానే మార్కెట్ కరెక్షన్ జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు కొంచెం రిట్రేస్మెంట్ అనుకోవాలి తప్ప ఇది అప్ ట్రెండ్ వెళ్ళే వెళ్ళే అవకాశం అయితే చాలా తక్కువగా ఉంది. ఈ రోజు కూడా మనకి ఏదైతే నిఫ్టీ ఏదైతే twenty one thousand seven hundred పైన స్టార్ట్ అయింది, స్టార్ట్ అయినప్పుడు కూడా అక్కడ కన్సాలిడేషన్ అవ్వలేక మళ్ళీ మార్కెట్ డౌన్ ట్రెండ్కి వస్తుంది. ఇది ఏదైతే మళ్ళీ ఇది seventeen thousand twenty one thousand seven hundred ని మళ్ళీ రీచ్ అయ్యే అవకాశం తక్కువగా ఉంది, సెవెన్ ట్వంటీ ఫైవ్ సెవెన్ ఫిఫ్టీని. ఇక్కడ నుంచి మళ్ళీ మార్కెట్ కరెక్షన్ జరిగితే మళ్ళీ twenty one thousand six hundred and twenty one thousand five hundred ని అది ఒక కపుల్ ఆఫ్ డేస్ లోనే మళ్ళీ మార్కెట్ ని కిందకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏదైతే నిన్న జరిగిందో అది భారీ నష్టానికి ఇవాళ మార్నింగ్ గ్యాప్ అప్ అనేది ఒక రిట్రేస్మెంట్ గానే భావించాలి తప్ప మార్కెట్ మళ్ళీ అప్ ట్రెండ్ కి టర్న్ తీసుకున్నదని మనం అయితే భావించలేదు దీన్ని. అదేవిధంగా బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే బ్యాంక్ నిఫ్టీ కూడా ఏదైతే నిన్న డ్రాస్టికల్ గా మనకి forty forty eight thousand one hundred break చేసిన దగ్గర నుంచి వన్ హండ్రెడ్ టూ హండ్రెడ్ మధ్యలో మనకి భారీ కరెక్షన్ అయితే కనిపించి మనకి నిన్న నిన్న రోజున forty seven thousand six hundred వరకు కూడా మనం చూసాం. ఈ రోజున అదే ఫార్టీ ఎయిట్ థౌసండ్ వరకు కూడా మార్కెట్ రీచ్ అయింది. కానీ forty eight thousand one hundred is the crucial resistance. Forty eight thousand one hundred break చేసే అవకాశం లేదని మనం నిన్న కూడా చెప్పుకున్నాం. అదేవిధంగా forty eight thousand one hundred below market ఎక్కడ ఉన్నప్పుడు కూడా మార్కెట్ డౌన్ ట్రెండ్ లో ఉండే అవకాశం ఉంది. ఈ రోజు కూడా forty seven thousand nine hundred below market అయితే డౌన్ ట్రెండ్ ఉంటుంది. వెరీ సూన్ ఇది forty seven thousand two hundred forty seven అంటే ఇక్కడ నుంచి ఇంకా సెవెన్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ పాయింట్స్ కరెక్షన్ జరగడానికి అయితే ఈ కపుల్ ఆఫ్ డేస్ లో బ్యాంక్ నిఫ్టీలో కూడా అవకాశం అయితే ఉంది.
సార్, ఇప్పుడు టాప్ గెయినర్స్లో చూసుకుంటే ట్రిడెంట్ లిమిటెడ్ అని అండ్ అలాగే ఫిఫ్టీ టూ వీక్ హైలో చూసుకుంటే అలాక్ ఇండస్ట్రీస్ అనేవి హై ట్రెండ్లో కనిపిస్తున్నాయి. మరి వీటి పరిస్థితి ఎలా ఉందంటారు?
యా యా మీరు చెప్పింది ట్రైడెంట్ అన్న స్టాక్ టెక్స్టైల్ సంబంధించింది, అది ట్రైడెంట్ది. అది మార్కెట్ లో ఒక అప్ ట్రెండ్ తీసుకుంటూ ఈ రోజు కూడా గ్యాప్ అప్ లో ఓపెన్ అయింది. ఏదేమైనప్పుడు కూడా మార్కెట్ అయితే మంచి ఇన్వెస్ట్మెంట్ చేసుకోదగ్గ స్టాక్, మంచి స్టాక్. అది ఆల్ టైమ్ హైలో ఉన్న మనకి ఏ విధంగా ఉన్న ఈ రోజున మనకి హైలో ఉన్నప్పుడు కూడా మార్కెట్ లో ఒక మూమెంట్ అయితే మనకి దాంట్లో అయితే కనిపించింది. అది మన రికమెండేషన్ కూడా మనం ఒక లాస్ట్ త్రీ ఫోర్ డేస్ నుంచి కూడా ఇది రికమెండ్ చేస్తున్నాము. దీంట్లో మనకు ఒక ర్యాలీ అయితే నడుస్తుంది. దీంట్లో మనం any dip you can buy అనే చెప్తాము. అదేవిధంగా అలోక్ ఇండస్ట్రీస్ అయితే మీరు చెప్పినట్టుగా ఫిఫ్టీ టూ వీక్స్ హైలో ఉన్నది అలోక్ ఇండస్ట్రీస్. అలోక్ ఇండస్ట్రీస్ లో మనకి ఏదైతే ఒక టేక్ ఆఫ్ తీసుకుని ఏదైతే మనకి ట్వంటీ రూపీస్ దగ్గర నుంచి టేక్ ఆఫ్ తీసుకుని థర్టీ ఫైవ్ ఫార్టీ రూపీస్ వరకు కూడా ఇది ఒక పెన్నీ స్టాక్ అయినప్పుడు కూడా మంచి వాల్యూమ్స్ తోటి మంచి మేజర్ గా ట్రేడ్ అవుతుంది. ట్వంటీ ఫైవ్ రూపీస్ దగ్గర నుంచి కూడా ఇది మార్కెట్ లో ఒక ట్రెండ్ తీసుకున్నది. ఇది కంటిన్యూ అవుతుందా లేదా అన్నది మనకి థర్టీ ఫైవ్ పైన ఉన్నంత వరకు కూడా మార్కెట్ లో మనకి దీన్ని బై చేసుకోవచ్చు. ఎనీ ప్రైస్ ప్రాబ్లం లేదు. కొంచెం అప్ ట్రెండ్ వెళ్ళడానికి అవకాశం ఎక్కువగా ఉంది.
సార్, మరి ఇప్పుడు రికమెండేషన్స్లో చూసుకుంటే జీ ఎంటర్టైన్మెంట్ అనేది current price two forty six చూపిస్తుంది. అండ్ అలాగే ఎస్బీఐ అనేది six thirty two point two five చూపిస్తుంది. మరి ఇది దీని పరిస్థితి ఏంటంటారు?
జీ ఎంటర్టైన్మెంట్ జీ ఎంటర్టైన్మెంట్ అన్నది మార్కెట్ లో ఏదైతే ఒక అప్ ట్రెండ్ నుంచి కొంచెం డౌన్ లో ఓపెన్ అయ్యి కొంచెం క్లోజ్ గా నడుస్తుంది. దీంట్లో మన ప్రస్తుతానికైతే మనం ఏమి జీ ఎంటర్టైన్మెంట్ లో మనం పెద్దగా బెట్ చేయలేము. అదేవిధంగా ఎస్బీఐ ఎస్బీఐ అయితే మాత్రం any dip you can buy అని చెప్పుకోవచ్చు మనం. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మనకి ఇప్పుడు ఏదైతే మార్కెట్ లో మనకు ఒక అప్ ట్రెండ్ నుంచి మార్కెట్ లో కన్సాలిడేషన్ పొజిషన్ నుండి సిక్స్ ట్వంటీ రూపీస్ దగ్గర ఉన్నది. అంటే మీరు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని మనం చూసుకున్నట్టయితే ఏదైతే డౌన్ ట్రెండ్ లో ఉన్నదో దాన్ని ఏడు వందల సిక్స్ ఫిఫ్టీ సిక్స్ సిక్స్టీ వరకు వెళ్ళిన తర్వాత మార్కెట్ లో కరెక్షన్ జరుగుతుంది. ఇది six hundred around six hundred and six thirty మధ్యలో మీరు ఎక్వైర్ చేసుకోవచ్చు. Any dip you can buy and hold State Bank of India. మళ్ళీ ఇది మార్కెట్ లో మన యొక్క ఏదైతే సిక్స్ ఫార్టీ సిక్స్ ఫిఫ్టీ హైని క్రాస్ చేసి మళ్ళీ వెరీ షార్ట్లీ మూమెంట్ అప్ ట్రెండ్కి వెళ్ళడానికి అయితే అవకాశం ఉంది. ఇలాంటి ఫండమెంటల్ గా స్ట్రాంగ్ ఉన్న స్టాక్స్ ఎటువంటి కరెక్షన్ వచ్చినప్పుడు కూడా ఆ కరెక్షన్స్ లోనే మళ్ళీ మనం దీన్ని అక్యుములేట్ చేసుకుంటూ ఉంటే దీంట్లో మనం అధిక లాభం పొందడానికి అవకాశం అయితే ఉంటుంది.
ఓకే, మనం నిన్న ఏదైతే నష్టాన్ని చూసామో ఈ రోజు కూడా అదే కంటిన్యూ అవుతుంది అంటారా, లేదంటే ఏమన్నా ప్రాఫిట్ వచ్చే ప్రయత్నం ఉందంటారా?
యాక్చువల్గా మార్కెట్ ఏదైతే నిన్న భారీగా మార్కెట్లో కరెక్షన్ జరిగిందో దానికి ఒక రిట్రెస్మెంట్ గానే ఈ రోజులో ఈ రోజున మార్కెట్లో కొంచెం పుల్ బ్యాక్ వచ్చి మార్కెట్లో కొంచెం గ్యాప్ అప్ లో ఓపెన్ అయింది. కానీ ఓవరాల్ గా చూసుకుంటే నిఫ్టీ ఏదైతే twenty one thousand eight hundred ని బ్రేక్ చేయనంత వరకు కూడా మార్కెట్లో డౌన్ ట్రెండే ఉంటుంది. అదేవిధంగా బ్యాంక్ నిఫ్టీ కూడా forty eight thousand one hundred and forty eight thousand five hundred ఈ రెండు కూడా మేజర్ రెసిస్టెన్స్లు. కానీ forty eight thousand one hundred ని బ్రేక్ చేసే అవకాశం లేదు కాబట్టి ఫైవ్ హండ్రెడ్కి వెళ్ళే అవకాశం లేదు. Forty eight thousand one hundred below bank నిఫ్టీలో మీరు ఎక్కడ మీరు ఏ పాయింట్ లో సెల్ చేసుకున్నా సరే మీరు లాభపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా నిఫ్టీ కూడా ఏదైతే Twenty one thousand seven hundred below, twenty one thousand seven hundred నడుస్తుంది ఇప్పుడు. సెవెన్ హండ్రెడ్ బిలో మార్కెట్లో అంటే ఈ రోజు హై చూసుకున్నట్లయితే సెవెన్ ఫార్టీ ఉంది, twenty one thousand seven forty. అదే twenty one thousand seven hundred five seven forty ఈ మధ్యలోనే మార్కెట్లో ట్రేడ్ అయిన సెకండ్ హాఫ్ లో అయితే కొంచెం కరెక్షన్ ఎక్కువ తీసుకునే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది.
ఓకే
కాబట్టి మార్కెట్లో ఏదైనా మంచి స్టాక్స్ ని మీరు చెప్పినట్టుగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లేకపోతే ఫార్మా కంపెనీస్ కానీ లేదా ఆటోమొబైల్ కంపెనీస్ కానీ ఇవన్నీ ఏదైనా మార్కెట్లో ఒక డౌన్ ట్రెండ్ లో ఏదైనా మీకు IT companies కానీ బాగా కరెక్షన్ జరిగి ఉంటే అలాంటి ఫ్రంట్ లైన్ స్టాక్స్ లో మనం అక్యుములేట్ చేసుకోగలిగితే ఇలాంటి టైంలో మనకు బాగా లాభపడే అవకాశం ఉంది. కానీ అక్యుములేషన్ కూడా ఆల్రెడీ నిన్నటి రోజున డౌన్ ట్రెండ్ వచ్చింది, ఈ రోజు కూడా అదే విధంగా వెళ్ళే అవకాశం ఉంది. నెక్స్ట్ ఒక టూ త్రీ డేస్ ఇంకా మార్కెట్లో డౌన్ ట్రెండ్ వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఫేజ్ వైజ్ సిస్టమేటిక్ సిప్ మోడల్లో ఫేజ్ వైజ్ మీరు తీసుకోగలిగితే మంచి స్టాక్స్ లో ఎక్వైజేషన్ చేసుకోగలిగితే మీరు రాబోయే ర్యాలీలో మీరు మంచి లాభాలు తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది.
యా సార్, మరి మీ అనాలిసిస్ ప్రకారం మనం ఎలాంటి స్టాక్స్ని సెలెక్ట్ చేసుకుంటే ప్రాఫిట్ వచ్చే అవకాశం ఉందంటారు?
ఎస్ ఎస్ మీకు ఇప్పుడు చెప్పిన విధంగానే ఏదైతే మార్కెట్లో ఒక ఫ్రంట్ లైన్ ఉండే ఒక ఫ్రంట్ లైన్ లో మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే స్టాక్స్ లో మనకు చూసుకున్నట్టయితే ఆ ఏదైతే మనకి ఇప్పుడు ట్రెండ్ లో నడుస్తున్నటువంటి ఆటోమొబైల్ సెక్టర్ సంబంధించి బజాజ్ ఆటో కానీ, హీరో మోటార్స్ కానీ, ఐషర్ మోటార్స్ కానీ ఆటోమొబైల్ సెక్టర్ నుంచి తీసుకోవచ్చు. అదేవిధంగా IT దగ్గరికి వచ్చేటప్పటికి IT bottom నుంచి టేక్ ఆఫ్ అవుతుంది కాబట్టి విప్రో విప్రో టెక్నాలజీస్ కానీ, అదేవిధంగా టెక్ మహీంద్రా, ఇవన్నీ టీసీఎస్ ఇవన్నీ కూడా మార్కెట్లో ఒక బాటమ్ నుంచి టేక్ ఆఫ్ అవుతుంది కాబట్టి చిన్న కరెక్షన్ గురైన IT companies అన్ని కూడా ఈ వీటిలో ఫర్ ఎగ్జాంపుల్ విప్రో ఉంటే ఫోర్ ఫిఫ్టీ రేంజ్ లో మనం ఎక్వైర్ చేసుకోవచ్చు. అదేవిధంగా టెక్ మహీంద్రా ఉంటే twelve hundred twelve fifty range లో ఎక్వైర్ చేసుకోవచ్చు. అదేవిధంగా హెచ్సిఎల్ టెక్నాలజీస్ ఉంది, H C L technology already take off అవుతుంది, ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ లో మనం ఎక్వైర్ చేసుకోవచ్చు. ఇన్ఫోసిస్ కూడా ఫ్రంట్ లైన్ స్టాక్స్ కాబట్టి ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ లో ఎక్వైర్ చేసుకోవచ్చు. ఆటోమొబైల్ సంబంధించింది మన బజాజ్ ఆటో కానీ హీరో మోటార్ కూడా మార్కెట్లో చిన్న కరెక్షన్ తీసుకుని మళ్ళీ ఫోర్ థౌసండ్ దగ్గర నుంచి మళ్ళీ టేక్ ఆఫ్ అవుతుంది, అలా దాంట్లో కూడా మనం తీసుకోవచ్చు. అదేవిధంగా టాటా కన్జ్యూమర్స్ కూడా మనం గత రెండు మూడు రోజులు చెప్పుకుంటున్నాము. టాటా టాటా కన్జ్యూమర్స్ లో ఒక టూ డేస్ చిన్న కరెక్షన్ వచ్చినప్పుడు కూడా అది థౌసండ్ లెవెన్ హండ్రెడ్ మధ్యలో మార్కెట్లో మనం బై చేసుకుంటే మంచి ప్రైస్ అవుతుంది అది. అదేవిధంగా గ్రాసిమ్ ఇండస్ట్రీస్ కూడా చిన్న కరెక్షన్ కి గురైనప్పుడు కూడా థౌసండ్ రూపీస్ పై నుంచి మన మార్కెట్లో అప్ ట్రెండ్ ఉంది కాబట్టి ఇప్పుడు లెవెన్ హండ్రెడ్ రూపీస్ లో ఉంది. ఇలాంటి ఫ్రంట్ లైన్ స్టాక్స్ మనం బై చేసుకోవచ్చు. టాటా మోటార్స్ అయితే ఇంక తెలిసిందే మనకి, any dip you can buy. యాక్చువల్గా టాటా మోటార్స్ ఒక ఆరు వందల రూపాయల దగ్గర నుంచి టేక్ ఆఫ్ అయ్యి ఏడు వందల తొంభై ఐదు ఎనిమిది వందల రూపాయల వరకు వెళ్ళిన తర్వాత ఇక్కడ ఒక ఫోర్ డేస్ నుంచి కన్సాలిడేషన్ అవుతుంది. ఇలాంటి కన్సల్టేషన్ లోనే మనకి మనకి ప్రైస్ లో దొరికే అవకాశం ఉంటుంది. ఇలాంటి ఫ్రంట్ లైన్ స్టాక్స్ లో మనం ఎప్పుడు పెట్టుకున్నప్పుడు కూడా మనకి ఎటువంటి రిస్క్ లేకుండా మార్కెట్ నుంచి మనం మంచి లాభాలు తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది.
యా సార్, మరి ఇప్పుడు ఈ స్టాక్ మార్కెట్ చూసుకుంటే అప్స్ అండ్ డౌన్స్ అనేవి కామన్గానే ఉంటాయి. సో ఇలాంటి టైంలో ఎవరిదైనా సజెషన్స్ కానీ ఇలాంటి తీసుకుంటే ఎంతవరకు మనకి ప్రాఫిట్ వచ్చే అవకాశం ఉందంటారు?
యా యా యాక్చువల్గా ఏంటంటే మనం సెక్టార్ల వైజ్ చూసుకున్నప్పుడు ఏ సెక్టార్లో మనకి మంచి ప్రాఫిట్స్ వచ్చే అవకాశం ఉంది. యాక్చువల్గా సెక్టార్ల వైజ్ కానీ మనకి స్టాక్స్ వైజ్ కానీ ఫ్రంట్ లైన్ స్టాక్స్ కానీ చూసుకున్నప్పుడు ఈ రోజు ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు చూసుకున్నట్టయితే ఈ రోజు IT sector బాగా మంచి బూమింగ్ లో ఉంది. IT, reality, auto ఈ మూడాట్లోనూ కూడా మనం ఎక్విజిషన్ అంటే మన దగ్గర ఉన్న స్టాక్స్ లో ఇంకా కొంచెం ఎక్వైర్ చేసుకుంటా ఉంటే మనకి మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఆటోమొబైల్ సెక్టర్ యాక్చువల్గా ఆల్రెడీ లాస్ట్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి చిన్న కరెక్షన్ గురై ఇక్కడి నుంచి మళ్ళీ టేక్ ఆఫ్ అవడానికి టాటా మోటార్స్ కానీ, హీరో మోటార్స్ కానీ, ఐషర్ మోటార్స్ కానీ, అదేవిధంగా రియాలిటీ సంబంధించి రియాలిటీ సంబంధించిన స్టాక్స్ లో చూసుకున్నట్లయితే మనకి ప్రెస్టేజ్ ప్రాపర్టీస్ ఉన్నది, ప్రెస్టేజ్ ప్రాపర్టీస్ కానీ, అదేవిధంగా గోద్రెజ్ ప్రాపర్టీస్ కానీ, the Oberoi కానీ, డిఎల్ఎఫ్ కానీ, ఇవన్నీ కూడా మార్కెట్లో మనకి మనకి ఒక అప్ ట్రెండ్ తీసుకుంటున్నాయి. ఫినోలెక్స్ ప్రాపర్టీస్ కానీ, అదే మనకి రియాలిటీ ఇండస్ట్రీ కూడా బాగుంటుంది కాబట్టి ఇలాంటి వాటిలో మనం ఎక్వైర్ చేసుకుంటే మనకి అధిక లాభాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా IT అయితే ఆల్రెడీ మనం ఇందాక చెప్పుకున్నాము, ఏదైతే ఇన్ఫోసిస్ కానీ, టెక్ టెక్ మహీంద్రా కానీ, అదేవిధంగా ఎంఫసిస్ కానీ, ఇవన్నీ కూడా మార్కెట్లో ఒక మనకి టేక్ ఆఫ్ తీసుకుంటున్నాయి. అదేవిధంగా బ్యాంకింగ్ అండ్ ఫైనాన్స్ ప్రస్తుతానికి అయితే కొంచెం డల్గా ఉన్నది కాబట్టి మనకి మళ్ళీ టేక్ ఆఫ్ అవుతున్న టైంలో అదే ఫార్మా కంపెనీలు అయితే గ్లెన్మార్క్ కానీ, గ్రాన్యూల్స్ కానీ, అదేవిధంగా అబాట్ ఇండియా కానీ, ఇంట్లో మనం జైడస్ వెల్నెస్ కానీ, ఇంట్లో మనకి వెల్త్ సెక్టర్ సంబంధించిన దాంట్లో కూడా దివీస్ ల్యాబొరేటరీస్ కానీ, ఫార్మా సంబంధించిన దాంట్లో కూడా మంచి లాభాలు తీసుకోవడానికి ఇలాంటి టైంలో మనం ఎక్వైర్ చేసుకుంటే మనకి ఇందులో మనకి మంచి లాభాలు వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది.
Okay sir, thank you.